Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
Gambhiraopet మండలమే కాదు, త్రూట్ స్టేట్ లోపల మొత్తం రాష్ట్రం లోపలనే ప్రజలను మోసం చేయడానికి మాత్రమే ఈ నాయకులు ఉన్నారు. కానీ నాయకులు ఏంది అంటే పార్టీకి తొత్తుగా పనిచేస్తారు కాబట్టి ఆ నాయకులు వాళ్ళ పార్టీ అధిష్టానం చెప్పినట్టు వాళ్ళు వినడం, పేదవాళ్ళని అణగదొక్కడమే వీళ్ళు చేస్తున్నటువంటి ముఖ్య కార్యక్రమం. కానీ పేదవాడికి మాత్రం పేదవాడు పేదవాడి లాగానే ఉంటున్నాడు. ఇప్పుడు నా పరిస్థితి చెప్తున్నాను, నా పరిస్థితి లోపల నా ఇల్లు కోల్పోయి 30 సంవత్సరాలు అవుతుంది. మరి ఏ ప్రభుత్వం కూడా నాకు ఇంత ఒక రూపాయి సహాయం చేసింది లేదు. మరి దీని గురించి ప్రజలారా మీరు కొంచెం అర్థం చేసుకోండి. ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ అందరికీ విన్నవిస్తున్నా, పేదవాళ్ళు ముందుకు రావాలంటే ప్రభుత్వం వాళ్ళకు చేదోడు వాదోడుగా పనిచేయాలి. మరి అలాంటి చేదోడుగా పని చేయనప్పుడు పేదవాడు ఎలా ముంగడికి వస్తాడు? ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. మన భారతదేశానికి ఫస్ట్ మొట్టమొదటి ఎలక్షన్ 1951లో ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు అయ్యారు. మరి అదే అక్టోబర్ 21 తారీఖు నాడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని సవరించినటువంటి, పేద ప్రజల గురించి రాజ్యాంగాన్ని సవరించినటువంటి ఆ నాయకునికి కూడా అక్కడ స్థానం కల్పించారు. ఇక్కడ మంత్రివర్గ స్థానం లోపల స్థానం కల్పించారు. కానీ పేదవాడి ఆలోచనలు, పేదవాడి విషయాలు, ప్రభుత్వానికి ఉన్నటువంటి జీవోలను అప్పటి గవర్నమెంటే అమలు చేయలేదు. దానికి నిరసనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అక్టోబర్ 21 తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఆయన రాజీనామా, తన పదవికి, తనకు ఉన్నటువంటి న్యాయశాఖకు సంబంధించినటువంటి ఆయన పోస్టుకు ఆయనే రాజీనామా చేసిండు. మరి ఆయనకే న్యాయం జరిగినప్పుడు మరి పేదవాడికి ఇంకెక్కడ న్యాయం జరుగుతుంది? కానీ విగ్రహాలకు వస్తే పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతుంది. ట్యాంక్ బండ్ కాడ, అమెరికాడ, ఇక్కడ అక్కడ బాబాసాహెబ్ ఉన్నటువంటి విగ్రహాలు పెట్టుడు కాదు, ఆయన అడుగు జాడలో నడవండి, ఆయన అడుగు జాడలో నడిచి పేదవాళ్లకు న్యాయం చేయండి, పేదవాళ్ళను ముందుకు తీసుకుపోండి. ప్రతి ఒక్క పథకం లోపల పేదవాడికి అన్యాయం కాకుండా చూడండి. ఎవరైనా గరీబ్ వాళ్ళు ఓటు విలువ తెలుసుకోండి ఫస్ట్. రాష్ట్రం లోపల ప్రతి విషయం లోపల గవర్నమెంట్ ఏమంటుంది, పేదలకు ఈ పథకం ఇస్తున్నాము, ఆ పథకం ఇస్తున్నాము, ఇది ఇస్తున్నాము, అది ఇస్తున్నాము అంటుంది. లాస్ట్కు వచ్చే వరకు పేదవానికి ఏ పథకము దిక్కు లేదు. ఈ ఓటును అడ్డం పెట్టుకొని రాజకీయ నాయకులు మీ ఇళ్ళకి వచ్చి, మీ దగ్గరకు వచ్చి అక్క ఈ చెల్లె ఇవి అవి అని చెప్పి అనవసరంగా మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేస్తుండ్రు, పని ఖరాబ్ చేస్తుండ్రు. కానీ మీకు మాత్రం అభివృద్ధి మాత్రం లాస్ట్కి వస్తే రేపు చూస్తా, ఎల్లుండి చూస్తా, ఇది అది చూస్తా అటువంటి పరిస్థితి బాగా ఈ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి అందుకే పేదవాడు పేదవాడు లాగా ఉన్నాడు. ఎలక్షన్లు వచ్చినాయి అంటేనే గవర్నమెంట్ వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి అన్న బాగున్నావా, అక్క బాగున్నావా, తమ్ముడు బాగున్నావా, చెల్లె బాగున్నావా, మన గీ ఓటు గాది ఓటు, గీ గుర్తు గా గుర్తు అని ప్రజల్ని మోసం చేయడానికి మాత్రమే మీరు బాగా ఆలోచించండి, బాగా చేయండి, చూడండి. మీరు ఎవడైతే నాయకుడు పనిచేస్తాడు, ముఖ్యంగా ప్రభుత్వం నిలబడాలా, ప్రభుత్వం మన దగ్గరికి రావాలి. మనం ప్రభుత్వం దగ్గరికి కాదు, ప్రభుత్వం మన దగ్గరికి రావాలి. మనం ఎక్కడున్న ప్రభుత్వం మన దగ్గరికి వచ్చి మీకు ఏం కావాలని ప్రభుత్వం అడగాలి. మరి అలాంటి ప్రభుత్వమే దిక్కులేనప్పుడు మరి పేదవాడికి అన్యాయం అనేది జరగకుంటే న్యాయం ఏడ జరుగుతుంది? ఆ రోజు పెద్ద పెద్ద మహానుభావులకి అంబేద్కర్కే న్యాయం జరగలేదు. న్యాయశాఖ, సెంట్రల్ న్యాయశాఖ మంత్రి ఉండి కూడా తన పదవికి తను రాజీనామా చేసిండు. నెహ్రూ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, నెహ్రూ వాడు ప్రధానమంత్రి ఉన్నప్పుడు. మరి అలాంటి వ్యక్తికే న్యాయం జరగలేకపోతే మన సామాన్య ప్రజలకి ఏం జరుగుతుంది? అందుకే దయచేసి ప్రజలారా, ఓటు హక్కును వినియోగించుకోండి. ఈ ఓటు హక్కు ద్వారా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు, కానీ వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనకు పథకాలు కావాలి, ఫస్ట్ ప్రభుత్వం పక్కకు పెట్టండి, మనకు పథకాలు కావాలి. మన గురించే ప్రభుత్వం ఉన్నది. మనకు పని చేయనప్పుడు మన ప్రభుత్వం మనకి ఎందుకు ఇవ్వాలి? దయచేసి పేద ప్రజలారా ఆలోచించండి.